హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసా అండి. ఏంటంటే మనం అమ్మవారికి తాంబూలం ఇస్తూ ఉంటాం కదా. సో అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు మామూలుగా తమలపాకులు చెక్క కాకుండా ఇలా కానీ మీరు తాంబూలం ఇచ్చారంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. సాంప్రదాయబద్ధంగా అంటే మనకి సనాతన ధర్మం నుంచి ఇలా పెట్టడం ఆనవాయితీ వస్తుంది. అయితే అందరికీ తెలియకపోవచ్చు, తెలియక మనం అందరం కూడా నార్మల్గా ఆకు చెక్కని తాంబూలంగా పెట్టేస్తుంటాము. అయితే ఇలా పెట్టడం కూడా చాలా ఈజీ అండి. ఇలా చేయడం అమ్మవారికి ఇలా తాంబూలం పెడితే చాలా ఇష్టం అంట. సో ఏంటి అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనం అమ్మవారికి తాంబూలం సమర్పించేటప్పుడు తమలపాకుల్లో వేయడానికి ముందుగా ఒక పౌడర్ చేసి మనం నిల్వ చేసుకోవాలండి. సో అలా చేసుకొని రోజు కూడా మనం పూజ చేసినప్పుడు నిత్య పూజలో కూడా అమ్మవారికి తాంబూలం కనుక సమర్పించుకుంటే చాలా మంచిదండి. అమ్మవారి నోరంట అంటే లోకాలు నేలే జగన్మాత నోరు ఎప్పుడు ఎర్రగా ఉంటుందంట. సో అలా ఆవిడికి అంత ఇష్టం అంట తాంబూలం అనేది. సో అందుకని మనం తాంబూలం చేసి పెడితే చాలా మంచిది. దీనికోసం ముందుగా మనం ఒక పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ కోసం మీరు ఏలకలు, దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, తర్వాత మనం చెక్క పెడతాం కదండి, ఆకు చెక్క, ఆ చెక్క, తర్వాత పటికి పంచదార, ఇవన్నీ చేసి తర్వాత సోంపు కూడా కొంచెం వేసుకొని ఇలా పౌడర్గా చేసి పెట్టుకోవాలి. తరువాత దీంట్లోకి కొంచెం పచ్చకర్పూరం పౌడర్గా చేసి కలుపుకోవాలి. పెట్టుకొని మనం ఒక బాటిల్లో కానీ నిల్వ చేసి పెట్టుకుంటే మనం రోజు కూడా తాంబూలంలో అవి ఆ పౌడర్ వేసుకోవాలి. రోజు కాకపోయినా మీరు ఎప్పుడైతే తాంబూలం పెట్టాలనుకుంటున్నారో అప్పుడు ఈ సుగంధభరితమైన పౌడర్ని కూడా ఆకు చెక్కల్లో వేసి అమ్మవారికి తాంబూలం సమర్పించుకోవాలి. సో ఇలా నిల్వ చేసుకున్న తర్వాత ఇలా మూడు తమలపాకులను తీసుకొని వాటిని చక్కగా కడిగి వాటి తొడుములను కూడా తీసేసి కొంచెం మనం దాంట్లో సున్నం రాసుకోవాలండి. మధ్యలో సున్నం రాసుకొని ఒక స్పూన్డు ఈ పౌడర్ని, ఈ సుగంధభరితమైన పౌడర్ని మనం నిల్వ చేసుకున్నాం కదా, వాటిని కొంచెం వేసుకొని మధ్యలో వేసుకొని వాటిని ఫోల్డ్ చేసి దానిపైన ఏంటంటే ఒక లవంగాన్ని పెట్టి దానిపైన ఒక కిస్మిస్ కానీ లేకపోతే ఒక చెర్రీ పండు కానీ ఒక ఏదైనా పెట్టి అమ్మవారికి సమర్పించాలండి. ఇలా కానీ సమర్పిస్తే అమ్మవారి చాలా సంతోషిస్తారంట, చాలా మంచిదంట. సో నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ లేట్ చేయకుండా షేర్ చేసుకుంటున్నా అండి.
మీకు కుదిరితే రోజు కూడా ఇలా చేసి మీరు అమ్మవారి దగ్గర పెట్టండి. పూజ అయిపోయాక దీన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా సగం సగం చేసుకొని తింటే చాలా మంచిదంటండి, అన్యోన్యంగా ఉంటారంట. సో చేయడం కూడా చాలా ఈజీయే కదా, పెద్ద కష్టమైన పని కూడా కాదు. అందుకని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈసారి ఇలా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీకు వీడియో యూజ్ఫుల్ అనుకుంటే, నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.